భగవద్గీత ఇప్పుడు వినిపించు శ్లోకాలు శుద్ధ సన్యాసి లేక ఉదయ రవిచంద్రక రాగంలో స్వరకల్పన చేసుకున్నారు ఘంటసాల మాస్టర్ గారు. సగమ పని సా సని పమగ సా పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. ఎవడు భక్తితో నాకు పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను ఫలాపేక్ష రహితముగా సమర్పించుచున్నాడో అట్టివానిని నేను ప్రీతితో స్వీకరించుచున్నాను. తరువాత శ్లోకం. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యతి యుక్త్యేవ మాత్మానం మత్పరాయణః. ఆ పార్థ, నాయందు మనస్సు లగ్నము చేసి ఎల్ల కాలముల యందు భక్తి శ్రద్ధలతో స్థిరచిత్తుడవై పూజించితివేని నన్నే పొందగలవు. ఇది ఉపనిషత్తుల సారాంశమైన యోగశాస్త్రమున శ్రీకృష్ణుడు అర్జునునకు ఉపదేశించిన కర్మ సన్యాస ఆత్మ సంయమ విజ్ఞాన అక్షర పరబ్రహ్మ రాజవిద్య రాజగుహ్య యోగములు సమాప్తము. భగవద్గీత వినిపించు ఈ రెండు శ్లోకాలు హంసానందిని రాగంలో స్వరకల్పన చేసుకున్నారు ఘంటసాల మాస్టారు గారు. సరిగమదనిసా సాని రామగరేసా మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాత येషాం లోక ఇమాః ప్రజాః. కశ్యపాది మహర్షి సప్తకము, సనక సనందనాదులు స్వయంభూవాది మనువులు నావలననే జన్మించిరి. పిమ్మట వారి వలన ఎల్ల లోకమునందలి సమస్త భూతములు జన్మించెను. తరువాత శ్లోకం. మచ్చిత్త మద్గత ప్రాణాః మచ్చిత్త మద్గత ప్రాణాః బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. ఆ ఆ ఆ పండితులు నాయందు చిత్తము గలవారై నాయందే తమ ప్రాణము నుంచి నా మహిమానుభావమెరింగి ఒకరికొకరు ఉపదేశములు గావించుకొనుచు బ్రహ్మానందమును అనుభవించుచున్నారు.